ఈ అంశం ద్వారా రెండు విషయాలకు తెర తీసినటువంటి సందర్భం. జనరల్గా మనం రాం గోపాల్ వర్మ గారు ఒక ప్రముఖ డైరెక్టరు, దర్శకులు అంటాం. ఈ కేసు ద్వారా మనందరికి అర్థమవుతుంది ఏంటంటే రామ్ గోపాల్ వర్మ గారు ఒక యాక్టరు, ఒక నటుడు. దీంట్లో దర్శకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. స్క్రీన్ ప్లే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు దర్శకత్వం ఇస్తే ఒక దర్శకుడు నటించినటువంటి అంశంలో మన kolikapudi srinivasa rao గారి కేసులో మనకు పూర్తి స్థాయికి అర్థమవుతుంది. రెండో అవతారం ఏంటంటే సగం రాజకీయ నాయకుడు. ఎందుకంటే రాజకీయం కలర్ పూసుకొని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా మరి రాం గోపాల్ వర్మ గారు ఏదైతే ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరి kolikapudi srinivasa rao గారు ఒక బాధ్యతాయుతల ఉపాధ్యాయుడే కాదు, ఎంతోమంది ఐఏఎస్ని ఐపీఎస్ని తీర్చిదిద్దిన వ్యక్తి ఈ సమాజంలో రాబోయేటటువంటి విద్వేషాలని పసిగట్టి దాన్ని నివాంతర చేయటానికి మాత్రమే ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఇది అనేది కూడా అంశం అనేది కూడా మనం భావించాల్సినటువంటి అంశం. అట్లాగే ఏదైతే ఈ కేసు దాఖలు చేశారో దానికి సంబంధించి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, సిఐడి వాళ్ళకి ఏం సంబంధం అండి? సిఐడి వాళ్ళకి సంబంధించిన కేసా ఇది? ఇదేమన్నా హైదరాబాద్లో ఒక TV5 స్టూడియోలో జరిగినటువంటి ఒక అంశాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా ఉంటే అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోవాలి. అట్లాగే సిఐడి వాళ్ళు మరి శ్రీనివాసరావు గారు హైదరాబాద్లో రెసిడెన్స్ ఉంటారు, మరి రాం గోపాల్ వర్మ గారు హైదరాబాద్లో రెసిడెన్స్ ఉంటారు. ఇది సిఐడి వాళ్ళు ఇచ్చేటువంటి నోటీసు కూడా చెల్లనేరదు. ఇది కేవలం రాజకీయ కక్షతో. ఇప్పుడు చెప్పాం కదా, ఈరోజు స్క్రీన్ పే దర్శకత్వం కూడా జగన్మోహన్ రెడ్డి వహిస్తున్నటువంటి అంశం కూడా మనం చూస్తున్నాం. ఈ గుంటూరు జిల్లాలో నిన్నగాక మొన్న జరిగిన అంశం చాలా బాధాకరమైన విషయం, మీ అందరూ తెలుసు. మరి విడదల రజని అని చెప్పేసి అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రాబోయే రోజు క్రిమినల్ కేసులు ఏ విధంగా తయారు పోలీసు అండలతో ఏ విధంగా చేస్తున్నారనే అంశం చెప్పాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. సుమారు 12 మంది విద్యార్థుల్ని రేపు ఎగ్జామ్ ఉందనగా కూడా అరెస్ట్ చేసేసి వాళ్ళు ఒక స్టడీ సెంటర్లో ఉన్నటువంటి విద్యార్థులను కూడా తీసుకొచ్చేసి వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేసి వాళ్ళ పేర్లు కూడా తెలియకుండా పేర్లు కూడా నమోదు చేసేటువంటి అంశం ఏదైతే ఉందో మరి ఈ విధంగా కేసులు బనాయించి రాబోయేటువంటి రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చేస్తున్నారు కనుక డెఫినెట్గా ఈరోజు kolikapudi srinivasa rao గారు ఒక న్యాయపరమైన పోరాటం చేపడితే దాంట్లో మేము అండగా ఉంటాం. దానికి సంబంధించి ఈరోజు kolikapudi srinivasa rao గారికి 41 నోటీస్ ఇచ్చేసి ఎంక్వైరీకి ఎగ్జామినేషన్కి పిలిచినప్పుడు మరి న్యాయవాదులుగా మా బాధ్యతాయుతంగా నేను కావూరు గోపీనాథ్ గారు కూడా మరి మా ఆధ్వర్యంలోనే చెయ్యమని చెప్పేసి గతంలో కూడా సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు kolikapudi srinivasa rao గారు కూడా మా న్యాయవాదులను కూడా పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి ఇద్దరు న్యాయవాదులను కూడా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే గతంలో ఇదే ఆర్ఓ ఆఫీసులో మరి రఘురామకృష్ణ గారి జరిగినటువంటి ఏదైతే విషయం ఉందో, అట్లాగే నరేంద్ర గారికి కానీ పట్టాభి గారికి కానీ సంబంధించిన అంశాలు ఏవి ఉన్నాయో దీన్ని బట్టి మేము ఆలోచన ఏంటంటే అడ్వకేట్ సమక్షంలో చేయాల్సిందే. అడ్వకేట్ సమక్షంలో కాకుండా వాళ్ళు కనుక విచారణ కంటిన్యూ చేస్తే డెఫినెట్గా kolikapudi srinivasa rao గారిని ఇబ్బంది పెట్టే పరిస్థితే కాదు, మరి జగన్మోహన్ రెడ్డి గారికి లైవ్లో చూపించి ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితి ఉంది. కనుక సిఆర్డీలు వాళ్ళు చట్టపరంగా వాళ్ళు ముందు పోవాలి తప్పితే ఏమాత్రం దాన్ని విస్మరించే మాత్రం తప్పనిసరిగా ఇక్కడే ఉంటాం. మమ్మల్ని పర్మిషన్ ఇవ్వాల్సిందే, పర్మిషన్ ఇస్తే మా ముందు విచారణ చేయాల్సిందే. దాని ప్రకారంగా ఆయనకి ఇవ్వాల్సినటువంటి కాపీస్ ఎఫ్ఐఆర్ కానీ రిపోర్ట్స్ కాపీస్ కూడా ఇంతవరకు పొందుపరచకుండా కేవలం 41 నోటీస్ ఇచ్చిన విధానం కూడా ప్రిన్సిపల్స్ ఆఫ్ నేషనల్ జస్టిస్కి వ్యతిరేకంగా ఉంది కనుక దాన్ని కూడా సబ్మిట్ చేయమని చెప్పేసి ఈరోజు kolikapudi srinivasa rao గారి ద్వారా రిటర్న్ కంప్లైంట్, రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి సిఐడి వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తారో పైనుంచి రాజకీయ ఒత్తిడితో కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి కాపీలు కూడా శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఇస్తున్నటువంటి కాపీలు సిఐడి కింద మీకు పొందుపరచడం జరుగుతుంది. ఇవన్నీ దీన్ని కంప్లై చేయాల్సినటువంటి బాధ్యత వారికి ఉందనేది కూడా తెలియజేస్తూ మేము ఇక్కడే kolikapudi srinivasa rao గారికి మరి ఎగ్జామినేషన్ అయిన దాకా మరి ఇక్కడే ఉంటాం, ఆయనకు అండగా ఉంటాం. ఇక్కడికి వచ్చినట్టు మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you very much.